గతంలో చాలా రోజుల నుంచి కూడా ఇది శ్రీబాగు ఒడంబడిక ఒప్పందం ప్రకారం కర్నూలు న్యాయ రాజధాని ఉండాలి. ఎందుకంటే ఒకప్పుడు కర్నూలు రాజధాని అయినా కూడా కొన్ని అనివార్య కారణాల వల్ల మనం తెలంగాణలో ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంగా ఉన్నాం. సో అప్పటి నుంచి కర్నూలుకి కొంచెం దాన్ని పట్టించుకోలేదు అనేదే చెప్పుకోవాలి. సో దాని సందర్భంలో జగన్మోహన్ రెడ్డి కర్నూలు న్యాయ రాజధానిగా చేస్తున్నాము, తర్వాత అమరావతి రాజధాని, తర్వాత వైజాగ్ వచ్చేసి రాజధాని అట్లా చెప్పుకుంటూ వచ్చిండు. సో అది తప్ప ఒప్ప అనేది పక్కన పెట్టండి, ప్రజలు నమ్మారా లేదా అనేది పక్కన పెట్టండి. కానీ ఆ సందర్భంలో జగన్మోహన్ రెడ్డి కర్నూలులో వచ్చేసి industrial hub SMSE technology centre ఒకటి, ప్లస్ మానవ హక్కులకు సంబంధించినటువంటి కమిషన్ ఆఫీస్ ఒకటి, తర్వాత వక్స్ ట్రిబ్యునల్కి సంబంధించినటువంటి కొన్ని ఆఫీసులు అక్కడ ఎస్టాబ్లిష్ చేసినాడు. సో కర్నూలు కూడా మనకి ఇంపార్టెంట్. మనం కూడా క్యాంపెయిన్లో మూడు రాజధానులు కాదంటూనే కర్నూలు న్యాయ రాజధాని చేస్తాము, తర్వాత అమరావతి ఈ రాజధాని ఉంటుంది, తర్వాత వైజాగ్ కూడా మనం డెవలప్ చేసుకుందాం అన్నాం. సో కర్నూలు ప్రజలు కూడా మన